అట్లే ఉంది. అది ముడిపిస్తావా? ఏది లాగాలో కరెక్ట్ చెప్పు వాళ్ళకి. అది లాగమ్మా,
చాలా చాలా
ఇది పట్టుకోలేదు.
లాగేసేయ్.
అది కట్టేసే ఇది పట్టుకోండి.
పట్టుకున్నా నేను, పట్టుకున్నా.
పట్టుకో, మీరు కూడా పట్టుకోండి అమ్మా, మీరు కూడా
లాగ.
రైట్. ఓకే.
లాగ.
సో, ఆ, జాతీయ గీతాన్ని ఆలపించాలని కోరుకుంటున్నాను. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ గడ్డ మీద ఉన్నటువంటి ప్రతి భారతీయుడు స్వేచ్ఛగా బతకాలి, సమాన హక్కులతో బతకాలని చెప్పి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఒక అద్భుతమైనటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించిపోయారు. ఎంతో మంది మేధావుల కృషి వల్ల ఈ రాజ్యాంగం మన ప్రతి భారతీయుడికి అందుబాటులోకి వచ్చింది. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మేము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆదోనిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల చేత ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం ముందు ప్రాంగణంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు తాము రోగాల బారిన పడుతున్నామని తెలిసినా కూడా ప్రజలకు రోగాల బారి నుంచి కాపాడడానికి వాళ్ళు ఏ రకంగా కృషి చేస్తున్నారో మనం చూసాం. గత నాలుగైదు నెలల కింద వచ్చినటువంటి బుడమేరు వరదల వల్ల లక్షలాది ప్రజల జీవితాలు అతలాకుతలమైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు అక్కడికి వెళ్ళి తమ ప్రాణాలకు కూడా తెగించి ఎటువంటి సేవలు చేశారో మనం అందరు రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం చూసింది. సో అందుకు ఈరోజు జనసేన పార్టీ తరపున వారిని అభినందిస్తూ, వారిని గౌరవిస్తూ ఈరోజు వారి చేతనే ఈ యొక్క పతా పతాకాన్ని, జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. ఆదోని నియోజకవర్గ ప్రజలకు మేము జనసేన పార్టీగా తెలియజేసేది ఒక్కటే, ఆదోని నియోజకవర్గ పౌరుడిగా నేను తెలియజేసేది ఒక్కటే, మీకు ఎటువంటి మీ హక్కులకి ఏ భంగం కలిగినా కూడా ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మేము ఉంటామని కూడా ప్రతి ఒక్కరికి ప్రజానికానికి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అందరూ స్వేచ్ఛగా ఉండాలి, ఎవరి మీద ఎవరి దౌ దౌర్జన్యాలు ఉండకూడదు, ఎవరి మీద ఎవరిది పెత్తనం ఉండకూడదు. కుల మత కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ స్వేచ్ఛగా బ్రతకాలనేదే మా యొక్క ఉద్దేశం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. కాబట్టి మేము నియోజకవర్గ ప్రజలకు అండగా నిలబడతామని కూడా, జనసేన పార్టీ తరఫున ప్రజలకు అండగా నిలబడతామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలకు మా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పులి పులి.